హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై సారీ ఒకటో తారీఖు అండి, ఏ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. టైం చూసుకున్నట్లయితే ఏడు గంటల తొమ్మిది నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కారును అయితే విశాఖపట్నం అయితే పంపుతున్నాను. కారు కొన్న సార్ పేరు వచ్చేసి శ్రీను గారండి. ఈ కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Honda City V top end variant, sun roof car, two air bags వస్తాయి, క్రూజ్ కంట్రోలర్స్ అయితే వస్తాయండి. డెబ్బై ఐదు వేలు తిరిగింది, first owner car, two keys అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక మైనర్గా అక్కడక్కడ ఒక రెండు మూడు చోట్ల టచ్అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాక ఇండియాలో ఏ కార్ అయినా కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. Sun roof car, Honda City V రెండు వేల పద్నాలుగు కార్ అండి. ఈ కార్ని car cost, container charges, commission, N O C, rubbing polish చేసి నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలకి ఇస్తానని నేను వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. ఫొటోస్ అను అలాగే నేను డీటెయిల్స్ అయితే పెడతాం జరిగింది. గ్రూప్లో ఉన్నటువంటి సభ్యుడు విశాఖపట్నం వాసులు శ్రీను గారిని ఈ కార్ని చూసి ఇష్టపడి అడ్వాన్స్ కడతామైతే జరిగింది. సారు వైజాగ్ డెలివరీ మొన్న అన్నాడు. ఒక ఐదు వేల రూపాయలు అయితే పెరిగాయండి. నాలుగు లక్షల యాభై వేల రూపాయలకి అన్ని కలుపుకొని హై మన విశాఖపట్నం అయితే డెలివరీ ఇస్తున్నాను ఇప్పుడు కారు. ఇవాళ ఒకటో తారీఖు కాబట్టి పదో తారీఖు కల్లా ఈ కారు మన విశాఖపట్నంలో అయితే ఉంటుంది. హైవే మీద హైవే మీదకి శ్రీను గారు వచ్చి ఈ కార్ను అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. కారుకు సంబంధించినటువంటి కీని ప్రస్తుతానికి ఒక కీ మనోడికి నరేందర్కి, డ్రైవర్ అయినటువంటి నరేందర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మిగతా పేపర్స్ కానీ అలాగే ఇంకో కీ కానీ కొరియర్ చేయడం అయితే జరిగిందండి. ఇక డిటిడిసి సేఫ్గా అయితే వెళ్ళిపోతాయండి. మనోడు తీసుకెళ్ళి ఇవాళ కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు నుంచి ఐదు నుంచి పది రోజుల వ్యవధిలో ఈ కారు విశాఖపట్నంలో అయితే ఉంటుంది. ఈ కారుకి చేపించిందంటూ ఏం లేదు, జనరల్ సర్వీసింగ్ కూడా ఏం చేపించలేదు. జనరల్ చెకప్ అంటే లైట్స్ కానీ బల్బ్స్ బల్బ్స్ కానీ పవర్ విండోస్ కానీ సస్పెన్షన్ ఇవన్నీ ఎలా ఉన్నాయనేది చెక్ చేయించి పంపిస్తున్నాను. అన్ని రకాలుగా కూడా బండి ఏమి పెట్టుబడి పెట్టింది అయితే అన్నయ్య అయితే ఏం లేదు, అన్నీ కూడా బాగున్నాయి. ఒక అన్నయ్య ఆండ్రాయిడ్ స్క్రీన్ కావాలంటే ఆండ్రాయిడ్ స్క్రీన్ వేయించాను, టెన్ టెన్ ఇంచు, అలాగే హెచ్డి రివర్స్ కెమెరా, అలాగే ఫుల్ మ్యాటింగ్. ఈ కారుకి కెమెరా వస్తుంది కానీ చిన్న స్క్రీన్లో కెమెరా వస్తుంది. ఆండ్రాయిడ్ స్క్రీన్ వేయించానండి. అలాగే ఫుల్ మ్యాటింగ్ అయితే వేయించడం జరిగింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. మనోడు బయలుదేరుతున్నాడు, చూడొచ్చండి. Honda City V variant sun roof car అండి. ఈ కారు పెట్రోల్ కార్ అండి. ఫ్యూచర్లో ఒకవేళ సిఎన్జి పెట్టుకుంటే మాత్రం ట్వంటీ ఫైవ్ మైలేజ్ అయితే వస్తుందండి ఈ కారు. చూడొచ్చు, టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యూట్యూబ్లో కూడా వీడియో పెట్టలేదు, వీడియో పెడతాం కూడా కుదరట్లేదు నాకు టైం. చూడొచ్చు, ఒక సీట్ కవర్స్ ఒక డెబ్బై ఎనభై శాతం ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి సీట్ కవర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. దీనికి టవల్స్ వేపిద్దాం అనుకున్నాను, మర్చిపోయాను నా తరపున. ఇప్పుడు గురుగాం వెళ్ళినా సరే కంటైనరు వేరే కారు వెళ్ళింది కదా, ఆ కారులో నేను టవల్స్ పంపిస్తాను. గురుగాంలో ఈ డ్రైవర్స్ వేసేస్తారు, ఎందుకంటే కారు వెళ్ళి ఇవ్వాలి ఎక్కదు, రేపు ఎక్కొచ్చు ఒకవేళ, ఎందుకంటే ఒక కంటైనర్కి ఎనిమిది కార్లు అయితే ఉండాలండి. చూడొచ్చు, సన్ రూఫ్ ఉంది, క్రూజ్ కంట్రోలర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే వేపించానండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి చూడొచ్చు ఫుల్ మ్యాటింగ్ అయితే వేపించడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి సంబంధించినటువంటి చిన్న స్క్రీన్ ఉంది కదా, అది మ్యూజిక్ సిస్టమ్ అనేది ప్లేయర్ని సార్కి అయితే పంపించడం అయితే జరుగుతుందండి. కార్లో వేసే పంపిస్తున్నానండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి, ఎలైవీల్స్ అయితే ఉన్నాయి. అలాగే జనరల్ చెకప్ అయితే అయిపోయిందండి. ఇంజన్ ఆయిల్ కార్తో వచ్చినటువంటి ఇంజన్ ఆయిల్ అయితే బాగా మంచిగా అయితే ఉందండి. రీసెంట్గా కారు ఓనర్ గారు మార్పించిన తర్వాత ఒక మూడు వేలు అయితే తిరిగిండ్రు. గాడి నికాల్లో మనోడు నరేందర్ అయితే బయలుదేరుతున్నాడండి. ఇక వీడియో తీయడానికి మెకానిక్ సుమిత్ అయితే వచ్చిండు. భయ్యా ఓకే బాయ్. ఇదండి ఈనాటి వీడియో. కార్ అయితే చూడొచ్చు బయలుదేరుతుంది, వెళ్ళిపోతుంది ఇక. ఇది ఈనాటి వీడియో. రేపు ఇంకా మూడు కార్లు బయలుదేరే అయితే ఉన్నాయండి. ఇంకా మీకు ఎవరికైనా కార్లు కావాలంటే మాత్రం nine zero five nine four zero four zero eight five ఈ నెంబర్కి కాల్ చేయండి. అలాగే చూసుకున్నట్లయితే eight six three nine triple seven four five zero ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఫోన్స్ ఎత్తలేదని కోప్పడకండి, కొద్దిగా అర్థం చేసుకోండి. విపరీతంగా కాల్స్ వస్తున్నాయి, అందుకనే ఫోన్లు ఎత్తలేకపోతున్నాను. ఏమన్నా తప్పుగా తప్పు అనిపిస్తే మాత్రం నన్ను క్షమించండి, ఎందుకంటే ఫోన్లు ఎత్తనందుకు. కొన్ని కొన్ని ఫోన్లు ఎత్తట్లే, కొన్ని ఫోన్లు ఎత్తుతున్నాను. ఫోన్లు ఎత్తితేనే కదా నేను ఎన్ని కార్లు డీల్ చేస్తాను, ఎత్తకుండా ఎందుకుంటాను. కాకపోతే మీరు చేసినప్పుడు, కొంతమంది చేసినప్పుడు నేను బిజీగా ఉంటాం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.